ఇండియా మరియు బంగ్లాదేశ్ మధ్య చెన్నైలో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది కదా. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్లో సెకండ్ రోజు కొన్ని రికార్డులు క్రియేట్ అయ్యాయి. రికార్డులు ఏమిటి ఇప్పుడు చూద్దాం. విరాట్ కోహ్లీ ఇంటర్నేషనల్ క్రికెట్లో ఇండియాలో మూడు ఫార్మేట్లు కలుపుకొని పన్నెండు వేల పరుగులు చేసిన రెండో బ్యాట్స్మెన్గా రికార్డు క్రియేట్ చేశాడు. ఇదే లిస్ట్లో నెంబర్ వన్ పొజిషన్ సచిన్ టెండూల్కర్ ఉన్నాడు. విరాట్ కోహ్లీ ప్రజెంట్ జనరేషన్లో నెంబర్ వన్ బ్యాట్స్మెన్స్ ఒకటిగా ఉన్నాడు. Two thousand twenty four calendar ఇయర్లో ఇంటర్నేషనల్ క్రికెట్లో వెయ్యి పరుగులు చేసిన తొలి కెప్టెన్గా రోహిత్ శర్మ నిలిచాడు. మూడు ఫార్మేట్లు కలుపుకొని రోహిత్ శర్మ ఈ ఇయర్లో వెయ్యి పరుగులు చేశాడు. సో ప్లేయర్గా రోహిత్ శర్మ ఫిఫ్త్ పొజిషన్లో ఉన్నాడు. ఇండియా నుండి యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ ఇద్దరు ఈ ఇయర్లో వెయ్యి పరుగులు పైగా రన్స్ చేశారు. ఇంటర్నేషనల్ క్రికెట్లో జస్ప్రీత్ బుమ్రా నాలుగు వందల వికెట్లు తీసుకున్నాడు. ఇండియా తరపున నాలుగు వందల వికెట్లు తీసుకున్న బౌలర్స్లో పదో వాడుగా రికార్డుకి ఎక్కాడు. ఇండియా తరపున ఫాస్ట్ బౌలర్స్లో ఆరో వాడుగా నాలుగు వందల వికెట్లు తీసుకున్నాడు. రీసెంట్గా జరిగిన ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో Jasprit Bumrah man of the series award గెలుచుకున్నాడు. బుమ్రా మూడు ఫార్మేట్లలో నెంబర్ వన్ ఫాస్ట్ బౌలర్లలో ఒకటిగా ఉన్నాడు. ప్రజెంట్ జనరేషన్లో వరల్డ్ బెస్ట్ ప్లేయర్స్గా విరాట్ కోహ్లీ మరియు రోహిత్ శర్మ ఉన్నారు. రీసెంట్గా రోహిత్ శర్మ కెప్టెన్సీ ఇండియా ట్వంటీ వరల్డ్ కప్ గెలిచింది.